మా ఫ్రెండ్ అయితే Samsung ultra S twenty four తీసుకోవడానికి వచ్చినాడు. ఇండియా కరెన్సీకి చేంజ్ చేస్తే ఎంత అవుతుందో చూపిస్తా. అన్నయ్య తీసుకుంటున్నాడు ఫోన్. లక్ష ముప్పై రెండు వేలు ఎస్ ట్వంటీ ఫోర్ ultra ఇండియాలో అనేది. మొత్తం ఫోన్ మొత్తం తీసుకున్నాడు, మళ్ళీ పర్సు తెచ్చానా అంటున్నాడు. మా ఫ్రెండ్ అయితే Samsung ultra S twenty four తీసుకోవడానికి వచ్చినాడు. ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కువైట్ ప్రైస్కి మన ఇండియా కరెన్సీకి చేంజ్ చేస్తే ఎంత అవుతుందో చూపిస్తా. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నచ్చకుండా స్కిప్ చేసేయండి. ఓకేనా? వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే iPhone fifteen గురించి అడిగినారు కదా, ఆ వీడియో కూడా చేస్తా. ఓకేనా? ఇంకా వేరే ఫోన్ గురించి ఏదైనా కావాలంటే కనుక మన ఇండియా డబ్బులకి చేంజ్ చేసి ఎంత అవుతుందో కామెంట్ చేయండి, చేస్తా వీడియో. ఓకేనా? వీడియో అయితే చూడండి. అన్నయ్య తీసుకుంటున్నాడు ఫోన్. పొద్దున్న ఎనిమిదికి అయితే వచ్చినాం. షాప్ ఓపెన్ ఉంటాను డౌట్ డౌట్గా వచ్చిన ఆన్లైన్లో చెక్ చేసి ఇక్కడ వస్తే ఓపెన్లోనే ఉంది. ఇదే కదా S twenty four ultra two fifty six జీబీనా? ఇప్పుడు ఉండేది ఈ రేటేనా? ఇదే రేటా? రెండు వందల అరవై తొమ్మిది ఉంది, రెండు వందల డెబ్బై దినాలు అనుకోండి. ఇండియా డబ్బులు ఎంత అవుతుందో నేను స్క్రీన్ మీద పెడతా చూడండి. మన ఇండియా డబ్బులు కన్వర్ట్ చేసి ఎంత అవుతుందో డెబ్బై రెండు వేల తొమ్మిది వందలు వస్తుంది మన ఇండియా డబ్బులు కన్వర్ట్ చేస్తే. ఓకేనా?
మన ఇండియాలో లక్ష లక్ష ముప్పై ఒకటి తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉంది. లక్ష ముప్పై రెండు వేలు మన ఇంటి దగ్గర ఎస్ ట్వంటీ ఫోర్.
లక్ష ముప్పై రెండు వేలు ఎస్ ట్వంటీ ఫోర్ ultra ఇండియాలో అనేది. ఇది ఎక్కడ డెబ్బై రెండు వేలకి వస్తుంది, డెబ్బై రెండు వేల తొమ్మిది వందలు. మేమైతే సాల్మియా లూలో హైబర్కి అయితే వచ్చినాం. ఇక్కడైతే ఆఫర్లో ఉన్నాయి, కొంచెం రేట్ అయితే తక్కువ అని ఇక్కడికైతే తీసుకొచ్చాడు మా ఫ్రెండ్. పొద్దున్నే పిల్లలను స్కూల్ కాడ దింపేసి అయితే వచ్చినాం ఇంటికి లూలో హైబర్కి. వీడికి వచ్చి చూస్తే కన్నా ఆఫర్ అయితే తీసేసినాడు. ఆ బోర్డు పెట్టింటాడు కదా ఆఫర్లో, ఆ బోర్డు అయితే తీసే అలాగే పెట్టినారు. ఆఫర్ అయితే లేదు, అడుగు తెగినా లేదంటున్నారు. ఆ బోర్డు తీయకుండా అలాగే పెట్టినారు. ఆ బోర్డు చూసుకుని అయితే మా ఫ్రెండ్ ఇక్కడికైతే తీసుకొచ్చినాడు.
unboxing రూమ్ కాడికి తెలియజేస్తాడన్న.
ఇంకా అన్న ఫోటో తీసుకుని స్నాప్ అయితే పెడుతున్నాడు. లాస్ట్కి ఫోన్ అయితే తీసుకున్నారని సొంత డబ్బులతో.
మొత్తం ఫోన్ మొత్తం తీసుకున్నాడు, మళ్ళీ పర్సు తెచ్చానా అంటున్నాడు. ఇంకా మళ్ళీ రిటర్న్ ఇవ్వాలా అది? ఇంకా బిల్లు వేయించుకుని అయితే పోతాం. నెక్స్ట్ అన్న iPhone sixteen తీసుకుంటాడు. ఇంకా ఒక ఒక అతను అయిపోయింది, ఇప్పుడే స్కాన్ చేసాడు. ఇంకా నీట్ చేసా వీడియో టచ్ చేయి. ఫైనల్గా అయితే ఫోన్ అయితే తీసుకున్నాం, S twenty four ultra two fifty six G B.
ఇప్పుడు ఇక్కడ స్క్రీన్ కనిపిస్తున్న రేట్ ఇందాక నేను వీడియోలో చెప్పినప్పుడు డెబ్బై రెండు వేలు చెప్పింటా, అది ఆ రోజు రేటు. ఇప్పుడు వీడియో నేను అప్లోడ్ చేశాక ఎడిటింగ్ చేసి లేట్ అవుతుంది కదా, ఈ రోజు రేటు ఆన్లైన్ రేటు మీకు చెప్తున్నా డెబ్బై నాలుగు వేలు చిల్లర. ఓకేనా?
వెళ్తున్నా. ఇప్పుడైతే అన్న టిఫిన్ తినిపిస్తాడు, కానీ తినడానికి అయితే టైం లేదు, నేనైతే వెళ్ళిపోతా. ఇంకా.
ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.